Hi friends, welcome back to my channel. మొన్న ఒక సబ్స్క్రైబర్ ఇన్వైట్ చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అక్కడ ఏం జరిగిందో చూసేయండి.
సరిపోతాయారా?
సరిపోతుంది. ఇది మీ ప్రేమ. ఇప్పుడు కాదు, ఇది దగ్గర దగ్గర 1.5 year నుంచి నాతో టచ్లో ఉన్న వాళ్ళు అనమాట. చాలా సార్లు నేను బాధలో ఉన్నప్పుడు నేను కొంచెమైనా నా గొంతులో వాయిస్ తేడా ఉన్నా కూడా వెంటనే నాకు ఇన్స్టాలో మెసేజ్ వచ్చేది. ఇప్పుడు ఎవరి ఇంటికి అయితే వచ్చానో ఆ సబ్స్క్రైబర్ నుంచి అనమాట. హార్ట్ఫుల్గా ఈ గుంటూరుకి రావడం
ఎవరైతే ఇంటికి వచ్చామో వాళ్ళు కాదండి, ఎవరైతే ఇవి పెట్టారో వాళ్ళు.
పేరు చెప్పట్లేదు, అది అది ఒకటే కదా. సో
అది
ఇదేంటి ఇంత ఉంది అని అంటే
కంచం ఏంటి ఎంత ఉంది, తింటే తరిగిపోతుందిలే.
ఎవడ మనిషి అన్నోడు ఎవడైనా ఇంత తింటాడా? ఇన్ని ఐటమ్స్ అనమాట. సో గుంటూరు వచ్చాము. వచ్చిన తర్వాత వెంటనే తనకి మెసేజ్ చేశాను, ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశారు. వచ్చేసాను. వచ్చాక ఫుడ్ అరేంజ్ చేశారు. చూడండి ఎంత ఉందో, నిండిపోయింది కడుపు. నిజంగా నాకు నిండిపోయింది.
సో వెరైటీస్ ఏంటో చెప్తాను. Biryani rice, stuff, egg gravy, water, tandoori item, I think ఏమో చికెన్ ఫ్రై.
Salad,
ఇది ఒక రకమైన ఫ్రై బావా, తెలియదులే కానీ కట్ట, అది ఏమో మిర్చి కసాలా, పెరుగు, గ్రీన్ చట్నీ, గ్రీన్ చట్నీయా అది.
కట్ట, రైతా, పుదీనా పచ్చడి, గ్రీనే
సో ఇదిగోండి ఇన్ని వెరైటీస్. మీరు కూడా ఎవరైనా ఇన్ని వెరైటీస్ పెడతా అంటే చెప్పండి, రేపు వస్తా.
సేమియా అనుకున్నా ఫస్ట్ ఇది చూసి నేను.
ఇదండి వాళ్ళని చూపించట్లేదు అండి.
మంచి దూరం ఒక హాఫ్ అన్ అవర్ గంట పడుతుంది డెలివరీ ఇవ్వాలంటే.
ఆహా, ఓకే.
ఇంకా చాలా గంట చూపిస్తున్నాయి అన్నమాట. కొంచెం మంచిగా అయితే బాగుంటుంది నాకు ఎలా ఉందో ఏమో.
భోజనం అయిన తర్వాత చాలాసేపు కూర్చొని చాలా కబుర్లు అయితే చెప్పుకున్నాము. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి అయితే. మీ అందరికీ కూడా thank you so much. తర్వాత అయితే టీ పెట్టించారు, టీ తాగుతున్నాం. అలా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి టీ తాగేసి కాసేపు మాట్లాడి మళ్ళీ బయలుదేరి అయితే మంగళగిరికి వచ్చాము. మంగళగిరిలో డెంటల్ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. ఏమంటే ఈ రూట్ కెనాల్ చేయించుకున్నాను. రిపీటెడ్గా నాకు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. అసలు ఏవి తినలేకపోతున్నాను అనమాట. చాలా పెయిన్ వస్తుందన్నమాట తింటుంటే. ఇంకేదన్నా చికెన్ అలాంటివి తిన్నాను అనుకోండి చాలాసేపు నొప్పి వస్తుంది. అలా వాళ్ళ ఇంటి దగ్గర చికెన్ తిన్నానా, ఇంటికి వచ్చేటప్పటికి ఇంకా పెయిన్ అనేది ఎక్కువైపోయింది. దానికి ముందే పెయిన్ ఉంది. సో చికెన్ తినడం వల్ల మళ్ళీ పెయిన్ అయిపోయింది అనమాట. రూట్ కెనాల్ చేయించుకున్న తర్వాత 6 మంత్స్కి ఒకసారి అదంతా లైనింగ్ చేయించుకోవాలి, స్కేలింగ్ చేయించుకోవాలంట. సో ఆ స్కేలింగ్ అయితే చేయడానికి రెడీ చేస్తున్నారనమాట. మొత్తము నొప్పి కలగకుండా కోసం ఏదో స్ప్రే అయితే చేశారనమాట. తర్వాత మొత్తం క్లీన్ అయితే చేశారు. కొంచెం వెనకాల పళ్ళు కూడా మొత్తం గారపట్టు ఉన్నాయని చెప్పేసి అవి కూడా క్లీన్ అయితే చేశారనమాట. కొంచెం పెయిన్గానే ఉంది.
ఇంకా డాక్టర్ గారికి అయితే ఆల్రెడీ మనం తెలుసు కాబట్టి, మనం వీడియోస్ కూడా తీస్తామని తెలుసు కాబట్టి వీడియో అయితే తీయమన్నారు, తీసామన్నమాట. మెయిన్ ఏంటంటే రూట్ కెనాల్ చేయించుకునే ముందు మీకు ప్రాబ్లము ఆ పన్ను ద్వారా ఎంత ఉందనేది గుర్తుపెట్టుకోండి. నాకైతే రూట్ కెనాల్ చేయించడానికి ఏదైతే పన్ను ఇరిగి ఉందో అది తక్కువ నొప్పే ఉండేది, కొంచెం భరిస్తే ఒక వారంలో 1-2 సార్లు వచ్చేది, తగ్గిపోయేది. కానీ ఇది చేయించాక అసలు కంటిన్యూస్గా ఏదైనా తిన్నా తాగినా కూడా నొప్పి అలాగే ఉంది. అనవసరంగా చేయించుకున్నానే అన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట నాకు. ఇవేంటి అంటే చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా, ఎక్కువ కూలింగ్ తాగినా ఎక్కువ వేడి తాగినా కూడా ఇంకా పన్ను జుమ్ జుమ్ అని లాగేస్తుంది అనమాట. నాకైతే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనే చెప్తాను, నాకు నచ్చలేదు, అనవసరంగా చేయించుకున్నాను అన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉందన్నమాట. ఏమన్నా ముక్కలు తిన్నా కూడా అందులో ఇరుక్కోవడం అలా అనిపించింది అనమాట. ఆ క్యాప్ తీసేయాలి అన్న ఫీలింగ్ వస్తుంది. నేను అదే అడుగుతున్నాను తీసేయొచ్చా అని, కాకపోతే అది పన్ను లెవెల్ చేస్తారు కదా, దానివల్ల ఇంకెక్కువ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అన్నారనమాట.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మా ఓనరమ్మ,
రాగం ఎందుకు వస్తుంది నీకు?
నేనేం రాగం తీయలే.
ఎట్లా అన్నాడు మా చూసావా? కొంచెం గట్టిగా చెప్పు.
చూసావా చక్కగా చెప్పిందో. బావా నువ్వు ఒకటి అబ్జర్వ్ చేసావా?
ఏమి?
చూడు, పోయి పక్కన చూడు.
చూసా. మనకి అరే అవసరం లేనప్పుడే వాటి కొన్ని కొన్ని ఇట్లా అయిపోతాయి, టీవీలు పాడైపోతాయి, ఏసీలు పాడైపోతాయి, పొయ్యి పాడైపోతుంది. అదే ఖర్చులో ఉన్నప్పుడు, అవసరం లేనప్పుడు అంట. అబ్బా అసలు ఇంత ఘోరంగా ఎవరైనా తీస్తారా? ఛీ దరిద్రం.
అలా ఎలా తిన్నావు బావా?
ఛీ నేను బయట అయిపోయినా బయట.
రషీద్.
రషీదా
రషీదే తిన్నదంట.
వాటర్ లేవు బావా. సరే నీళ్ళతోనైతే చిక్కు అవుతుందమ్మా. నేను అందుకే నేను వాటర్ ప్యూరిఫైయర్ కావాలని అడిగింది. ఇప్పుడు కాదులే, ఇప్పుడు మాకు మళ్ళీ పొద్దున్న
ఓ పంచే కిష్లోంచి డైరెక్ట్ పైప్ కనెక్షన్ ఇప్పిస్తాను.
కృష్ణ నీళ్ళు వద్దయ్యా, ఇప్పుడు మస్తు ఎర్రలు వస్తున్నాయి అసలు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే లేచాము. ప్రిన్సమ్మకి అయితే స్నానం అయిపోయింది. ఇంకో కాఫీయా, బూస్టా, టీయా, పాలా ఏంటి?
పాలు, తర్వాత చాయ్, తర్వాత ఏమో లే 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 లేట్ అయిపోతుంది. ప్రిన్స్ అమ్మ రెడీ చేయాలి.
ఇదిగో కొత్త ఇంట్లో గృహప్రవేశం చేసాము. మా ఆవిడ ఇప్పుడే పాలు పొంగిచ్చింది.
ఎందుకు కోతి కాదు కోతి, అవి పొంగే కాదు, నేను పొంగుతాయేమో అనేది ఊదేసరికి పోయేంత కోతి.
సో ఇలాగా మేము ప్రతిరోజు మా ఇంటిని కొత్త ఇల్లులా ఫీల్ అవుతాం అనమాట. ప్రతిరోజు పాలు పొంగిస్తాం. మీరైతే రోజుకి ఎన్నిసార్లు పాలు పొంగిస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
పా
మా ఆవిడ మటుకు టీ పెట్టిన ప్రతిసారి పాలు పొంగిచ్చిద్ది అనమాట.
ఉంది.
ఏంటిది మా?
పప్పుచారు,
పప్పుచారు పెట్టు, పప్పుచారు పొక్కాలు
పప్పుచారును
పొక్కాలు పొక్కాలు.
పకోడియా? అమ్మో.
ఏం పకోడీ? చికెన్ పకోడియా? సరే, ఈరోజు పప్పుచారు చికెన్ పకోడీ.
సరేనా ప్లీజ్.
సరే అమ్మా. ఓకే, చికెన్ తింటావా నువ్వు?
తింటా, ఇష్టం. పప్పు నేర్పించారు చిన్నప్పటి నుంచి.
తింటావు.
బిర్యానీ బిర్యానీ
బిర్యానీ బిర్యానీ పైకి పట్టు.
కదా కదా పాప.
ఎవరు చెప్పారు?
ఇంకా లక్కీగా లెగవలేదా?
ఎవరు చెప్పారు నీకు ఆ విషయం? చిన్నప్పటి నుంచి బిర్యానీలు తినిపించి నేర్పించాడని ఎప్పుడు చెప్పాను నేను?
నువ్వే ఎప్పుడు పాప?
తిట్లలో చెప్తా. చిన్నప్పటి నుంచి హోటల్ పెట్టాం కదండి 2020లో. అప్పుడు ఈమె 2018లో పుట్టింది. 20 అంటే 2 years కదా. మేము పలావ్ అలా తింపేసి ఫస్ట్ మా అత్తయ్య దగ్గర పెట్టేవాళ్ళము, మా అత్తయ్యకి. తర్వాత ఈమెకి ఒక ప్లేటు, అంటే కొంచెమే నేను తినే అంత. రోజు పలావు లేదా బిర్యానీ, పలావు లేదా బిర్యానీ. బిడ్డ మంచిగా తినేది అసలు. లక్కీగాడే పాపం, వాడికి ఏమి వాడు తినడు పాపం అని ఏముంది. ఈమె అసలు పాల మీద అంత ఇది ఉండేది కాదు, కానీ లక్కీగాడు ఓన్లీ పాలు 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 పాలు. వాడితో పెద్ద సెరైపోతుంది. అట్లా రోజు అన్నం తినపోతే మీ అయ్య పలావులు బిర్యానీలు పెట్టి నిన్ను అట్లా తయారు చేశాడు, అలా అలవాటు చేశాడు అని చెప్పి తిడతాను కదా, దానికి గొప్పగా ఫీల్ అవుతుంది. మా పప్పు నాకు అలవాటు చేసాడు, బిర్యానీ అలవాటు చేశాడు, చికెన్ అలవాటు చేశాడు. నీ ఎచ్చులు కొయ్య లే.
నువ్వే చిలుకువే.
ఏంటి మా 2 బాక్సులు ఎందుకు?
సరిపోతాయా? చెక్కలండి, స్నాక్స్ కింద చెక్కలు తీసుకొని వెళ్తుంది.
రెండు బాక్సులు కాదు, ఒక్క బాక్స్.
ఆహా, అది వేసేదా? నిన్న తీసుకెళ్ళిన బాక్స్. చాయ్ పత్త లేదు, చాయ్ పత్త తెస్తే చాయ్ పెడతా.
వెళ్దామా? ఇంకేంటి?
Good morning friends. Hi చెప్పు. బాగున్నారా? బాగుందా అన్నాడు. బాగుందా? పొట్టి పడుకో. హాయ్. ఏం చేసా? హాయ్ హాయ్. అన్నం తిన్నావా? అయ్యో అయ్యో అయ్యో. స్టైలు ఏంటి ఇది? బొమ్మ బాగుంది, బాగుందమ్మా. చిన్న తల్లి, కన్ను తల్లి, బుడ్డి తల్లి. అక్క బాయ్ చెప్పు.
అర్థమవుతుంది కానీ సమాధానం చెప్పట్లేదండి. బాగుందా అంటది, మమ్మీ అంటది, తింటా అంటది, తాత అంటది, కొడతా అంటది, అంతే కదా. Bye bye. ఏంటి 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 మా వచ్చింది వచ్చింది, ఎల్లు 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 ఎల్లు, ఏడో మాకు ఎల్లు ఎల్లు మా, పడిపోతుంది,
కావాలి కదా.
పడిపోతాం, ఎల్లు ఎల్లు తల్లి, బాయ్.
ఫ్రెండ్స్, పొద్దుననగా నేను చిన్న పని మీద బయటికి వెళ్ళాను అనమాట. బయటికి వెళ్ళి ఇదిగో ఇప్పుడు వచ్చాను. నేను వచ్చేసరికి మా ఆవిడ ఏమేమి పనులు చేసిందంటే, స్ట్రెస్ బాగా ఎక్కువైపోతుందండి తెలియకుండా. మామూలు స్ట్రెస్ కాదు. అన్నం కూరలు అయితే వండేసింది. జాగ్రత్త జాగ్రత్త. అయితే ఎప్పుడో వచ్చాను. అన్నంలోకి పల్లి పకోడీ అవి తెచ్చుకున్నాము. బావ ఏంటి బావ ఇప్పుడు తినడానికి మనకి టమాటా పచ్చడి అన్నమేగా. అసలు ఆ వ్లాగ్ కూడా ఏమి షూట్ చేయలేదు. తను పైకి వెళ్ళి ఆ శారీ డెలివరీ మెయిన్ మాకు కొత్తనో తెలియదు ఏమో తెలియదు కానీ ఫస్ట్ భయం ఎక్కడ వేస్తుందంటే వాళ్ళు డబ్బులు వేసిన తర్వాత వాళ్ళకి రెస్పాన్స్ లేట్ అయితే గబాలను ఏమనుకుంటారో అన్న భయం ఎక్కువైపోయింది
అవును.
అది. సో అది చాలామంది వీడియోలు కూడా తీసి పెడుతున్నారు, బాగా వచ్చినాయి అక్క శారీ అని చెప్పేసి. ఇదిగో ఇప్పుడే రివ్యూస్ ఇస్తున్నారనమాట, ఎలా వచ్చినాయి, వాటర్ కూడా ఎలా వచ్చినాయి ఏంటి అని చెప్పేసి.
రేట్లు పెట్టలేదు.
సో ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కళ్ళు ఫుల్ 100% సాటిస్ఫై అవుతున్నారనమాట. సో మీరు భయపడకుండా కనుక మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే బిజినెస్ అనేది ఒకసారితో పోయేది కాదు, అది రెగ్యులర్గా కంటిన్యూషన్గా ఉండాలి. ఉండాలి అంటే మనం ట్రాన్స్పరెంట్గా క్వాలిటీ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే ఇంకో మనిషి ఇంకోసారి ఏదైనా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఒక్కసారితోనే అయిపోద్ది అని చెప్పేసి అనుకుని మనం చేసేది అయితే కాదు. సో అందుకని చెప్పేసి ఎవరైనా కొనాలి అనుకుంటే కనుక నిరభ్యంతరంగా చూసి కొనుక్కోవచ్చు. సెలక్షన్లో మటుకు మేమే చూసి దగ్గరుండి కంటికి నచ్చితేనే తీసుకుంటున్నాం, లేకపోతే లేదు. సో అదనమాట. ఇదిగో ఇంకా ఫుడ్ అది తినేసి ఇక మళ్ళీ పైకి ఎక్కాలన్నమాట.
ఏ శారీస్ కావాలి మీకు?
అది ఇదేం కూర బావా? టమాటా ములక్కాయగా, రొయ్యలా, చేపలు?
కాదు,
అదే టమాటా ములక్కాయ,
అయిపోయింది.
టమాటా ములక్కాయ అయిపోయింది. టమాటా పచ్చడి, ఇది కొంచెం పప్పు, రైస్, మంచినీళ్ళు. లక్కీ వెళ్ళి మంచినీళ్ళు తీసుకొని రా అమ్మ దగ్గర.
పాలు కింద పోస్తున్నావా?
ఏమన్నా లక్కీ నిన్ను కొడతా అనుమా లక్కీ అను, నువ్వు కూడా అను. పొట్టాడా
గుడ్లు పీకేస్తాను అయ్యా.
నేనేం చేశాను మధ్యలో? అటు చూసావా? పీకు ఏం చేస్తావో చూస్తాను అన్నట్టు చేస్తున్నాడు. ఏరా లక్కీ, అదిగో అదిగో చూడాడు బిహేవియర్. రే లక్కీ అదిగో ఇప్పుడు నీ మీద పోస్తా ఏం చేస్తా అని. మంచిది తల్లి.
బా ఏం చేస్తున్నా?
ఎందుకయ్యా నీకు
ఫ్రెండ్స్, ఈరోజు మామూలు విషయం జరగలేదు. అసలు ఏం జరిగిందంటే
కర్మ కాలింది.
ఫ్రెండ్స్, ఇదిగోండి సాయంత్రం అయితే అయ్యింది.
ఇద్దరు ఆడోళ్ళే.
ఇంకో చాయ్ అయితే పెట్టుకుంటున్నాము. అయితే మేము ఇల్లు కడుతున్నాం కదండి, ఇల్లు కట్టేటప్పుడు దానికి పర్మిషన్ తీసుకోవాలంట. చాలామంది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు కదా, మనం కూడా అలాగే అని చెప్పేసి గుంపులో ఉందని చెప్పేసి మనం కూడా నార్మల్గా స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. కాకపోతే సార్ అంటున్నారు, లేదమ్మా దానికి పర్మిషన్ తీసుకోవాలి, మీకు ప్లాన్ ఉందా అన్నారు. మనకి ప్లాన్ లేదండి, లోన్ కూడా తిరిగినప్పుడు ప్లాన్ లేదని చెప్పి ఆపేశారు. ప్లాన్ లేకపోవడానికి కారణం ఏంటి అంటే 100 గజాలు ఉంటేనే ఆ ఇంటికి ప్లాన్ ఇస్తారమ్మా, లేకపోతే ఎవరని చెప్పేసి అన్నారు. సో సరే అని చెప్పేసి మన దానికి ప్లాన్ రాదని చెప్పేసి అనుకున్నాము. ఇంకోటి మనది రీమోడలింగే కాబట్టి దానికి పర్మిషన్ ఏం అవసరం ఉండదు అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే పైన స్టేర్ వేయడం వల్ల అది డబల్ పన్ను అయిద్దంట. సో అందుకని చెప్పేసి సార్ వచ్చేసి ఆపారు. ఆపడం అంటే పని ఏం జరుగుతుంది అక్కడ ఆపడానికి. సో సార్ వాళ్ళు వచ్చేస్తే లేదమ్మా దీనికి పన్ను ఎగస్ట్రా అనేది పడిద్ది అని చెప్పేసి పనిమాల పన్ను అది రాసేసి ఇచ్చి వెళ్ళారనమాట. సో ఇప్పుడు నుంచి ఇక కట్టే ప్రతి దానికి పన్ను డబల్ అయ్యిద్ది. అది కాక ఇంకొకటి ఏంటి అంటే ఇంటికి ప్లాన్ లేకపోతే కనుక డబల్ పెనాల్టీ పడిద్దంట, ప్లాన్ ఉంటే కనుక తగ్గిద్దంట. అలాగా కొన్ని కొన్ని చెప్పారు. మన పేద బుర్రకి కొన్ని అర్థమై కొన్ని అర్థం కాలే. ఫైనల్గా నాకు తెలిసింది ఏంటి అంటే ఇప్పుడు దాకా కట్టే పన్ను కంటే ఇక్కడ నుంచి మనం డబల్ కట్టాల్సి వచ్చిందంట. సో అది ఇప్పుడు దాకా సార్తో మాట్లాడేసి సార్ అటు వెళ్ళారు. ఇంక పొద్దున ఇంకో పనిలో కొద్దిగా బిజీ అయిపోయి ఈరోజు బ్లాగ్ కూడా సరిగ్గా అనేది ఏం షూట్ చేయలేదన్నమాట. మస్తు హెడేక్ వస్తుంది. అను అయితే ఛాయ్ పెట్టింది అది.